ఆ, సార్ ఆ, సార్ వస్తాం సార్. బకాయి పడిన పిఎఫ్ డబ్బులు మొత్తము, బకాయి పడిన పిఎఫ్ డబ్బులు మొత్తము, బకాయి పడిన వేతనాలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మున్సిపల్ కార్మికుల ఐక్యత. బకాయి పడి అవినీతి అధికారులను వెంటనే తీసుకో,
వస్తున్నా, ఒక్క నిమిషం అన్న.
వాట్సాప్లో తీసుకోవాలా?
ఉన్నాయి, ఒక్కటి కూడా వర్క్లో లేవు. కనీస అవసరాలైన గ్లౌజెస్, మాస్క్స్, షూస్ ఏది లేదు. ట్రాక్టర్స్కి అండ్ ఆటోస్కి కానీ టైర్లు కానీ ఇంకా తదితర సామాన్లు అవి కూడా ఏది కూడా లేదు. ప్రతి ఒక్కటి ఏ ఏ బండి చూసినా ఏ బండి కండిషన్లో కూడా లేదు. అదే సైడ్ మీద పనిచేస్తున్న వర్కర్లకు ఇద్దరికి ఇచ్చి మొత్తం వార్డు మొత్తం చేయమంటారు. వాళ్ళేమో వాళ్ళేమో ఇబ్బంది, వాళ్ళకు ఇబ్బంది, కౌన్సిలర్లతో వాళ్ళకు ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది. ప్రతి ఈ సమస్య ఈ చిన్న సమస్య అని కాదన్న, ప్రతి ఒక్క సమస్య ఉన్నది మున్సిపల్ శానిటేషన్ విభాగంలో, ప్రతి ఒక్క సమస్య.
రెడ్డి మున్సిపల్ కార్మికులు స్థానిక ఎమ్మెల్యే వెంకటరామారెడ్డి అన్న క్యాంప్ ఆఫీస్కు రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు నెలల నుంచి బకాయి జీతాలు రాకపోవడం, అలాగే సుమారు నాలుగు కోట్ల చిల్లర పిఎఫ్ డబ్బులు కట్టకపోవడం, అలాగే అధికారుల వేధింపులు, అలాగే వాటర్ వర్క్స్లో సొసైటీ అని పెట్టి అక్కడ ఇష్టం వచ్చిన విధంగా చేయడము, అలాగే కొత్త మందిని కొత్త మందికి వంద మందికి జీతాలు జియో పోటీ ప్రకారం పెంచకపోవడం, ఇలా అనేక సమస్యలు మాట్లాడిన వాళ్లకు బెదిరింపులు, అదేవిధంగా ఈ దుర్మార్గమైన చర్య నడుస్తుంది కామారెడ్డి మున్సిపల్లో. ఇప్పటికైనా మున్సిపల్ కౌన్సిల్ కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ మా సమస్యలు విని పరిష్కరిస్తారనే ఆశతోటి మేము ఎమ్మెల్యే గారిని కలవడానికి రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు అందుబాటులో లేవడం లేకపోవడం వలన రేపు వచ్చి అందరు వచ్చి కలవాలా, అధికారులందరూ పిలిపిస్తామని చెప్పారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని గరీబులైన ఈ శానిటేషన్ మున్సిపల్ కార్మికుల బాధలు విని వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలా, లేని పక్షంలో మేము ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటాము. కావున ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు మూడేళ్ల నుంచి పిఎఫ్ కట్టక కట్టకపోవడం వలన దీనివల్ల అనేక మంది కార్మికులు నష్టపోతారు. దాంతో రావాల్సిన బెనిఫిట్స్ రాక ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అనారోగ్యాలు పడి చనిపోయే చనిపోతున్నారు. చనిపోయిన వాళ్ళకు కూడా బెనిఫిట్స్ రావడం లేదు. అలాగే కొంతమందిని ఇష్టానుసారంగా మందిని ఎక్కించుకుంటా పాత మందిని తీసేయడం, బెదిరించడం జరుగుతుంది. ఏదేమన్నంటే అధికారులు కాకుండా కానీ అధికారులు కేవలం చైర్మన్కు తొత్తులుగా ఉండి మా వాళ్ళని ఇబ్బంది పెట్టి పనులలో బంద్ పెట్టడం జరుగుతుంది. ఇటువంటి ఇప్పటికైనా మానుకోవాలా. ఎందుకంటే అధికారి అనేటువంటి అధికారి పని చేయాలా, కార్మికులు అనేటువంటి కార్మికుల పని మేము చేస్తున్నాం కాబట్టి మాకు బాధ వస్తే ఎవరికి చెప్పుకోవాలని దిక్కులేని స్థితిలో ఉంటే ఆ ఎస్ఐలు కమిషనరే మీరు అద్దంటారు, అధికారులు అద్దంటారు, చైర్మన్లు అద్దంటారు అని చెప్పి ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళు తిరిగి తిరిగి మొన్న మొన్న ఒక కార్మికురాలు కిరోసిన్ వేసుకొని అంటి పెట్టుకుంటుంటే భయపడి పనులే తీసుకున్నారు. అటువంటి పరిస్థితి దుస్థితి ఇప్పుడు ఈరోజు కామారెడ్డి మున్సిపల్లో జరుగుతుంది. అవినీతి అక్రమాలు జరుగుతున్నాయంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ లేని విధంగా కామారెడ్డి మున్సిపల్లో జరుగుతున్నాయి. ఇప్పటికీ మా కార్మికులకు జీతాలు రాకపోవడం, పిఎఫ్ రాకపోవడం ఇలాంటి సమస్యలు సృష్టి సృష్టించి మా మాకే ఒక ఐక్యత లేకుండా చేసి చాలా ఇబ్బందులు చేస్తున్నారు. ఇప్పటికైనా మా సమస్యలు వెంటనే పరిష్కారం అయ్యే విధంగా స్థానిక ఎమ్మెల్యే గారు పరిష్కరిస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మాకు గత మూడు సంవత్సరాల ఆరు నెలల నుంచి పిఎఫ్ అండ్ ఏరియర్
అమ్మ ఏమి మాట్లాడు మాట్లాడు. ఏంది మీ ప్రాబ్లం ఏంది నాకు అర్థం కాదు. ఈడ వచ్చి కూర్చున్నారు కదా ఏంది అని ఒకసారి నర్సావ ఫోన్ చేసింది. ఎవరు నడిపి నర్సా ఎవరు? అప్పుడు ఫోన్ చేసింది. ఏందమ్మా అంటే సార్ని కలవాలి అన్నది. దేని విషయం మరి ఏంది?
నేను చెప్తా నేను చెప్తా
ఏం పేరు తమ్ముడు?
నా పేరు మధు.
మాది
మాకు గత మూడు ఈ కౌన్సిలింగ్ పాలనలో ఒక సంవత్సరం కరెక్ట్ జీతాలు కరెక్ట్గా జీతాలు వచ్చింది. తర్వాత ప్రతి ప్రతి నెల సార్ జీతం అంటేనే అది నెల రెండు నెలలకు నెల రెండు నెలలకు టైం తప్పించి టైం ఒక నెల రెండు నెలలు వాళ్ళ దగ్గర ఉంచుకొని ఇంకో నెల ఇవ్వడం, అలాగా ప్రతిరోజు ఇప్పటి వరకు ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ ప్రతి ఒక్కరు కిరాయికి ఉంటారు, ఇంకా ఇంకా వేరే వేరే జాగాలు ఉంటా ఉన్నారు.
కూర్చొని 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 చెప్పు, కూర్చొని
వాళ్ళు ఇళ్ళల్లో కిరాయికున్న వాళ్ళకు బయట గెంటేసి, ఆగమ్మ, ఇంట్లో కిరాయికున్న వాళ్ళని కూడా బయట గెంటేసి వాళ్ళు తినడానికి తిండి లేకుండా డ్యూటీకి వస్తే డ్యూటీల పైన కూడా వేధింపులు చేస్తూ ఉన్నారు.
కూర్చొని ఉండనమ్మా కొద్దిసేపు మాట్లాడు.
మీరు వాళ్ళ దగ్గరికి పోతారా, వీళ్ళ దగ్గరికి పోతారా, వాళ్ళని ఎందుకు కలుస్తారు, వీళ్ళని ఎందుకు కలుస్తారు, మిమ్మల్ని కలిసినందుకు తీసేస్తున్నాం, నిష్కారణంగా తీసేస్తున్నారు, ఇష్టం వచ్చిన వాళ్ళని ఎక్కించుకుంటున్నారు. అది కూడా డబ్బులు తీసుకొని, మరి వట్టిగా కూడా కాదు, డబ్బులు తీసుకొని తీసుకో వాళ్ళు డ్యూటీలలో జాయిన్ చేసుకుంటా ఉన్నారు. జాయిన్ చేసుకున్నారు, కొత్త కొత్తలో అట్లా జాయిన్ చేసుకుని పాతలో నెగ్లెక్ట్ చేసి వాళ్ళని తీసేస్తూ ఉన్నారు. ఇది ఏందని అడిగిన వాళ్ళకు పని లేదాడ. ఇవన్నీ చెప్పినోనికి మళ్ళీ వాటి పొద్దున ఏమని చేస్తారు, వాడిని పనులకెళ్ళి తీసేసి ఇంకొకరిని పెట్టుకుంటారు. పెట్టుకున్నది ఇదే కాకుండా మాకు రావాల్సిన జీతాలు అవైలబుల్ లేవు, ఇవ్వట్లేదు. అలాగే మాకు క్యాజువల్ లీవ్స్ ఉన్నాయి, పిఎఫ్ ఉన్నది, ఈఎస్ఐ ఉన్నది, ఇవన్నీ ఏ దేనికి మార్గం లేదు. ఇవన్నీ చేస్తా అన్నారు. ఎప్పుడు పో గత మార్చి లెక్కలోనే అన్నీ అయిపోతాయి మీకు అని చెప్పినా ఉన్నా చెప్పిర్రు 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 ఇప్పటికీ చెప్పి చెప్పి వాళ్ళు ఇప్పటికి కూడా ఒక్క పని కూడా మాకు కరెక్ట్గా చేయలేదు. అందుకే మేము ఎమ్మెల్యే గారిని ఆశ్రయించడానికి వచ్చినాము.
ఇప్పుడు డబ్బులు తీసుకుంటారు అన్నారు కదా.
మాట్లాడిపిస్తా కానీ అంటే దీనికి ఏమన్నా మీరు జాబ్ ఏమన్నా దీనికి ఏమన్నా కాంట్రాక్ట్ పద్ధతి ఇస్తున్నారా, లేకపోతే ఏమన్నా మీరు జీతాలు ఇవ్వాలని వేరే ప్రైవేట్ వాళ్ళు ఇస్తున్నారా మీకు జీతాలు? కమిషనర్ నుంచి వస్తున్నాయి కదా జీతాలు.
అన్న, ఇది మంచి క్వశ్చన్ అడిగారు. అయితే రెండు వేల పదిహేడు వరకు మేము కాంట్రాక్ట్ సిస్టమ్ ఉన్నాం. రెండు వేల పద్దెనిమిదిలో రామాంజనేయ రెడ్డి అని కమిషనర్, వీళ్ళు ట్యాక్స్ వసూలు అయితే లేదని చెప్పేసి మాకు జీతాలు ఆపారు.
మీరు ఎమ్మెల్యే గారితో మాట్లాడిపిస్తా. మీరు ట్యాక్స్ వసూలు అయితే లేదు అది ఇది అన్నారు కదా, దానికి ట్యాక్స్ వసూలుకి దీనికి సంబంధం లేదు. ట్యాక్స్ వసూలుకి వాళ్ళు వాళ్ళు పని చేసుకోవాలి, వాళ్ళు ఉన్నోళ్ళు పని చేసుకోవాలి, మీరు కాదు కదా ట్యాక్స్ వసూలు చేసేది. మీరు శానిటైజర్ శుభ్రం లేకపోతే కానీ మోరు శుభ్రం లేకపోతే మీరు చూసుకోవాలి. దాని విషయంలో ఏదైనా అయితే లేదు అంటే మీకు జీతాలు ఆపినట్టు లెక్క. నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడు అంజలేరా అంజల్
ఒక్క నిమిషం,
అన్న ఓ సైలెంట్ ఉండండి, సైలెంట్ ఉండండి.
నిలబడు అన్న, నిలబడు. ఒక్క నిమిషం మాట్లాడు.
మధు మాట్లాడు.
మీరు సైలెంట్ ఉండండి, స్పీకర్ వినబడది.
ఓ అమ్మా సైలెంట్ ఉండండి కొంచెం. మీ మీకు కరెక్ట్ సార్ మాట్లాడుతుండ్రు కొంచెం.
అన్న ఇంతమంది వచ్చిర్రు, వీళ్ళకి జీతాలు లేవని వచ్చిర్రు. ప్రెస్ వాళ్ళు కూడా వచ్చిర్రు ఇంతకుముందే, సినిమా ఇట్లా వచ్చిర్రు. ఇగో చాలామంది ఉర్రు. వీళ్ళు పొద్దున్న నుంచి ఉన్నారన్న. సెవెన్ థర్టీ ఇవాళ పనులన్నీ బంద్ చేసిరట. ఈయన మాట్లాడతాడంట ఒకసారి.
మధుకి మాట్లాడుతా
ఆ, ఆ,
మాట్లాడు మధు, డైరెక్ట్ మాట్లాడు, వినబడుతుంది.
ఎవరు మాట్లాడేది?
మధు.
మధు మధు మధు, ఆ, మాట్లాడు.
నమస్తే అన్నయ్య.
నమస్తే నమస్తే, ఏం చెప్పు.
అన్నయ్య, రెండు నెలల నుంచి శాలరీస్ లేవు. అంతకుముందు పెరిగిన జీతాల్లో ఏరియర్స్ ఇవ్వలేదు, పిఎఫ్ఈఎస్ఐ కట్టలేదు. మళ్ళీ ఇప్పుడు బాగా ఇబ్బంది చేస్తూ ఉన్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కొత్త వాళ్ళని పెట్టుకుంటున్నారు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఏమని అంటే కమిషనర్ చిన్నన్న పెద్దన్న అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటున్నాడు. ఆ విషయమై మీ దగ్గరకు వచ్చినామన్న.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు?
మొత్తం ఆల్మోస్ట్ అందరం వర్కర్స్ వచ్చినామన్న.
మొత్తం మంది వచ్చిర్రు అన్న. అన్న లక్ష్మారెడ్డిని మొత్తం వచ్చిర్రు ఇక్కడికి.
శానిటేషన్ కు ఎంతమంది ఉన్నారు? మూడు వందలు ఉంటారా, నూట యాభై ఉంటారా?
మూడు వందల మంది అన్న.
నైట్ షిఫ్ట్ వాళ్ళు రాలేదంట.
ఇప్పుడు మొత్తం మంది
మొత్తం మంది వచ్చినాం. కాకపోతే నైట్ షిఫ్ట్ వాళ్ళు రాలేదు, వాళ్ళు పర్మనెంట్ అన్న.
ఇప్పుడు మీరు
మేము టూ ఫిఫ్టీ రాకుండా టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటాం.
నైట్ నైట్ షిఫ్ట్ వాళ్ళు కూడా ఉన్నారా మున్సిపల్?
అవునన్న, నైట్ షిఫ్ట్ పర్మనెంట్ వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు మరి వాళ్ళకి వస్తున్నాయా జీతాలు?
వాళ్ళు పర్మనెంట్ వాళ్ళు అన్న, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు.
గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఇప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరు మీరు వచ్చారు కదా శానిటేషన్, వాటర్ వర్క్స్ వాళ్ళు కూడా
అవునన్న. వాటర్ వాటర్ వర్క్స్ వాళ్ళు రాలేరు. వాళ్ళకు టైంకి ఇస్తున్నారు, వాళ్ళు పోతారు, మాట్లాడుకుంటారు, వాళ్ళు ఏమో చేసుకుంటారు అన్న.
సరే, ఇప్పుడు ఏమంటుండు కమిషనర్? మొన్న నేను మీటింగ్ లో చెప్పొచ్చు జీతాలు ఇమ్మని.
అన్న ఇవాళనే పొద్దున కమిషనర్ ఏమంటున్నాడు, పోయి పెద్దన్నను కాదు చిన్నన్నను కాదు అంటున్నాడు. ఇవాళ పొద్దున మీ దగ్గరకు వచ్చినాక ఇంక ఇంటి దగ్గరికి ఇక్కడ క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చినాక కూడా కలువురి, వాళ్ళ దగ్గరకు పోయి కలువురి, ఆడికి పోతే తప్పు కాదా, ఎట్లా పోతారు మీరు?
ఇప్పుడు మరి తక్కువ అయితే మరి వాళ్ళ దగ్గరికి వాళ్ళట.
ఏమో వాళ్ళు చెప్తే అర్థమైతలే అన్న. మేము మా బాధ ఉన్నది ఎమ్మెల్యే దగ్గరకు వచ్చినాం, మాకు కష్టాలు తీర్చే ఎమ్మెల్యే ఉన్నాడు, మేము ఆయన దగ్గరికి వెళ్ళినామని మేము అన్నాం.
సరే సరే, ఇప్పుడు నేను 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 వస్తా, ఇవాళ వచ్చేస్తా నేను.
ఓకే అన్న.
రేపు రేపు నేను కమిషనర్ మున్సిపల్ వాళ్ళు అందరిని పిలిచి రేపు మాట్లాడతా. ఇప్పుడు మీ లీడర్స్ యాడున్నారు? మీ లీడర్స్
ఉన్నారన్న, ఎక్కడన్నా ఉన్నారన్న.
ఎవరెవరు వచ్చారు లీడర్లు?
మహబూబ్ అలీ, నేను, ప్ర- ప్రవీణ్, దొబ్బల ప్రవీణ్, రాజేందర్, దీవెన అండ్ ఇంకా లేడీస్ చాలా మంది ఉంది. కలవాతి కానీ, నడిపి నర్సవ్వ.
ఇప్పుడు ఈ సీఏ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళ పేర్లేంది? నరసింహ, రాజ నరసింహ, వాళ్ళందరూ ఎవరు ఉంటారు?
రాజనర్సు, రా రాజనర్సు ఇప్పుడు ఇప్పుడు వచ్చిండన్న. ఇప్పుడు ఇప్పుడు నా వచ్చిండు.
ఇప్పుడు వచ్చిండు, ఇప్పుడు వచ్చిండు.
ఉన్నాడా ప్రభాకర్ వచ్చి?
ప్రభాకర్ వాళ్ళు వాటర్ వర్క్స్ అన్న.
వచ్చిన, నేను కూడా
వచ్చిండు.
వాళ్ళిద్దరిని ఇటు వీళ్ళు నీ దగ్గర
అన్న ఇద్దరు పిలుస్తున్నారు
సార్ నమస్తే.
ఏమైందన్నా? ఏం ఏం ప్రాబ్లం? ఇయ్యలే, మొన్న చెప్పినా కదా.
లేదు సార్, మీరు చెప్పిన మాట కూడా వాళ్ళు బేఖతారు చేసిండ్రు. ఇప్పుడు రెండు నెలలు నిండినాయి, నాలుగు నెలల ఏరియర్స్ రావాలి ఇంకా మాకు. కనీసం ముఖ్యంగా పిఎఫ్ ఇప్పుడు మూడున్నర కోట్లు పోయి నాలుగు నాలుగున్నర కోట్లు అయింది, అది పెండింగ్ ఉన్నది. ఇప్పుడు ఈ సమయంలో మా కార్మికులు ఎవరైనా చనిపోతే బెనిఫిట్స్ కోల్పోతాం ఈ సమయంలో. అయితే మాకు సార్
రాజనర్స్ ఇప్పుడు నువ్వు మా- మీరు మాట్లాడిరా? మీరు లీడర్లు మొన్న నేను చెప్పినా కదా, పోయి మాట్లాడిరా?
మాట్లాడినామన్నా, ఇప్పుడు అయితే రేపైతే అని చెప్తున్నారు తప్ప ఇంకోటి సమాధానం ఏం లేదు. ఇప్పుడు లేవు, అకౌంట్లో డబ్బులు లేవు అని ముచ్చటనే చెప్తున్నారు.
అసలు డబ్బులు లేవనే చెప్తున్నారు.
కలెక్షన్ లేవు అని చెప్తున్నారు.
అందరు మాట్లాడుకుంది.
అన్న ఇప్పుడు అన్న మహబూబ్ అన్న నమస్తే. పని బంద్ ఉందన్న, వర్క్ వర్క్ చేస్తలే ఇవ్వాలన్న, పని బంద్.
సరే, నేను ఇవాళ వచ్చేస్తా. నేను రేపు రేపు వాళ్ళని మున్సిపల్ వాళ్ళని పిలుస్తా, ఆ, నేను మాట్లాడతా. అంజల్
అన్న
నువ్వు అది మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ స్టాఫ్ రేపు టెన్ ఓ క్లాక్ మీటింగ్ రమ్మని చెప్పు.
రేపు టెన్ ఓ క్లాక్ అన్న.
పది గంటలకు అని చెప్పు. ఇప్పుడు ఫోన్ చేసి చెప్పు.
సరే అన్న.
ఫోటోలు ఈ వీళ్ళు వచ్చి దిగే వీళ్ళు వచ్చి ధర్నా చేస్తున్న ఫోటోలు కూడా ఆ, ఆయనకు ఫార్వర్డ్ కమిషనర్ కు.
ఆ, సరే అన్న.
కమిషనర్ కు ఫార్వర్డ్ చేసి ఆల్ డిపార్ట్మెంట్లు మొత్తం revenue, town planning, sanitation, water works,
ఆ,
engineering.
Sir ఇంకోటి సార్ ఇంకోటి ఏంటంటే మున్సిపల్లో వంద మంది కార్మికులు పనిచేస్తున్నారు.
రేపు ఒక పని చేయండి, నేను అన్న ప్రభాకర్ బాబాయ్, రేపు మీరు మీరు రండి, రేపు పది గంటలకి ఈడికి రండి క్యాంప్ ఆఫీస్కి.
సార్ సార్ అన్న అన్న
నేను వస్తున్నా. నేను ఈ మీటింగ్ అన్ని క్యాన్సిల్ చేసుకొని వచ్చేస్తా నేను.
ఓకే సార్, సరే మంచి.
రేపు
ఓకే ఓకే సార్, తప్పకుండా
జీతాలు ఎట్లా ఇయ్యడో నేను చూస్తాను.
సార్. సార్ సరే సార్.
రేపు పొద్దున పది
అన్నా
Planning, engineering and sanitation plus water works, ఇవన్నీ ఎవరెవరు ఇన్ఛార్జ్ ఉంటే టోటల్ స్టాఫ్ అని చెప్పి
సరే సార్, మంచిది.
అన్నా
మున్సిపల్ టోటల్ స్టాఫ్ అని మీరు మున్సిపల్ టోటల్ స్టాఫ్ ఉంటే రేపు రమ్మని పది గంటలకు మీటింగ్ అని చెప్పేసి, ఎమర్జెన్సీ అని చెప్పేసి.
అన్నది పెద్దయి
ఉమ్.
అన్నదాన్ని క్లిక్.
ఆ ఇప్పుడు ఈయన మన అది ఎవరు మన వీళ్ళని కూడా రమ్మని చెప్పు రేపు. వీళ్ళందరినీ రమ్మని రేపు పది గంటలకు.
సరే
ప్రభాకర్ బాబాయ్
అన్న, ప్రభాకర్ అన్న.
సార్ సార్ వస్తాం సార్.
అన్న, మీరు అందరినీ మొత్తం మంది మొత్తం పని రేపు కూడా బంద్ పెట్టారు.